అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ పిల్లల లంచ్ బాక్స్లోకి ఈ సీజన్లో దొరికే ఉసిరికాయలతోటి కమ్మని రైస్ అండి. మరి ఆలస్యం చేయకుండా తయారీ విధానం చూద్దామా? ముందుగా ఒక కుక్కర్ గిన్నెలో ఒక కప్పు రైసు చక్కగా రెండుసార్లు శుభ్రం చేసి ఒక కప్పు రైస్కు రెండు కప్పుల వాటర్ పోసి అరగంట నానిన తరువాత కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ రావాలండి. మామూలుగా మనము అన్నం వండుకుంటున్న ఆ రైస్ ఉపయోగిస్తే సరిపోతుంది. ఖచ్చితంగా రైస్ అనేది అరగంట నానబెట్టాలండి. మూడు విజిల్స్ వచ్చి ఆవిరిపోయిన తర్వాత చూద్దామండి. అంటే మనము ఈ రైస్ కలుపుకునేటప్పటికి మనకి రైస్ అనేది చల్లగా పొడి పొడిగా ఉండాలి, అప్పుడే మనకి రుచిగా వస్తుంది. ఈ రైస్ని ఒక వెడల్పుగా ఉండే ప్లేట్లో వేసి చల్లార పెట్టుకోవాలి. కార్తీక మాసంలో ఉసిరికాయ దీపాలకి ఎంత ప్రాముఖ్యత ఉందో అలాగనే ఉసిరికాయ అన్నానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉందండి. ఉసిరికాయల్లో సి విటమిన్ అధికంగా ఉంటుంది. సి విటమిన్ మన శరీరానికి కావాలంటే ఎక్కువగా ఉసిరికాయలను ఈ సీజన్లో మనము, అంటే ఏ సీజన్లో పండ్లు కానీ కాయగూరలు కానీ, ఏ సీజన్లో దొరికే పండ్లు కాయగూరలు ఆ సీజన్లో తింటే మనము ఆరోగ్యంగా ఉంటాము. నేనైతే ఒక ఆరు ఉసిరికాయలను చక్కగా శుభ్రం చేసి ఇలా ముక్కలుగా కట్ చేసి మిక్సీకి కొంచెం బరకగా వేసుకుంటాను. మరీ పేస్టు లాగా వేయకూడదండి. మనము రైస్ తినేటప్పుడు అక్కడక్కడ పలుకుగా తగిలితే చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ చూపించిన విధంగా మనము మిక్సీకి వేసుకుంటే సరిపోతుంది. ఈ ఉసిరికాయ అన్నము తయారు చేయడానికి ముందుగా ఇలా మిక్సీకి వేసి పక్కన పెట్టుకోవాలి. తరువాత పోపు కోసము పోపు దినుసులు, పల్లీలు, కరివేపాకు, పసుపు, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయ ముక్కలు, ఒక నిమ్మకాయ అవసరమవుతుంది. ఫ్రై ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని పల్లీలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర పోపు దినుసులు వేసి మీడియం ఫ్లేమ్లోనే చక్కగా వేగిన తరువాత ఇందులో కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని ఎండుమిర్చి ముక్కలు, కాస్త కరివేపాకు, ఒక్క స్పూను పసుపు, అర స్పూను ఇంగువ, ఇవన్నీ వేసిన తరువాత పచ్చి వాసన పోయేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఇలా వేగిన తరువాత మనము మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి ఉసిరికాయ మిశ్రమం ఉంది కదండి, ఆ మిశ్రమాన్ని మొత్తం వేసి రుచికి తగినంత ఉప్పు వేసి ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుందండి. ఈ ఉసిరికాయ మిశ్రమం అనేది ఎక్కువసేపు వేగనవసరం లేదు. ఎక్కువసేపు వేయించితే రుచి అనేది మారిపోతుంది.
ఇలా తయారు చేసుకున్నటువంటి మిశ్రమాన్ని మనము ముందుగా చల్లార్చినటువంటి అన్నం ఉంది కదండి, ఆ అన్నంలో ఈ మిశ్రమాన్ని వేసి చక్కగా కలుపుకోవాలి. అన్నం అనేది చల్లారిన తరువాతే ఈ మిశ్రమాన్ని వేసి కలుపుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకున్న తరువాత ఇందులో అరచెక్క నిమ్మరసం పిండుకోవాలి. నిమ్మరసం పిండడం వలన ఈ రైస్ అనేది చాలా రుచిగా ఉంటుంది. మామూలుగా అయితే పిల్లలు ఉసిరికాయలు తినమంటే తినరండి. ఇలా రైస్ చేసి లంచ్ బాక్స్లో పెట్టివ్వండి, ఇష్టంగా తింటారు. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటువంటి ఉసిరికాయలతో రైస్ తయారీ విధానం చూశారు కదండి. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మ దీవెన ఛానల్లో కార్తీక మాసానికి సంబంధించిన వీడియోస్, పూజా వీడియోస్ ఉన్నాయండి. అవి కూడా మీకు ఉపయోగపడతాయి. చివర్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర వేసి మరొకసారి కలిపి లంచ్ బాక్స్లో పెట్టివ్వండి, ఇష్టంగా తింటారు. పిల్లలు ఇష్టంగా తినే లంచ్ బాక్స్ రైస్ రెసిపీసు మన శారదాస్ ఛానల్లో చాలా ఉన్నాయి. మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళి అవి చూస్తూ ఉండండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.